ప్రజా యుద్ధ నౌక gaddar తొలి వర్ధంతి సభను రవీంద్ర భారతిలో నిర్వహించారు. తెలంగాణ deputy cm bhatti vikramarka, మంత్రి సీతక్కతో పాటు వివిధ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నేతలు హాజరయ్యారు. gaddar తమకున్న జ్ఞాపకాలను పంచుకున్నారు. సమాజంలో సమస్యలు ఎదుర్కొన్న ప్రతి ఒక్కరి కోసం gaddar పోరాటం చేశారని bhatti vikramarka అన్నారు. తెలంగాణ కోసం ఖమ్మంలోని బొగ్గు గనుల నుంచి ఆదిలాబాద్ వరకు gaddar పాదయాత్ర చేశారని గుర్తు చేశారు.
నాకు తెలిసి gaddar లాంటి వాడు శతాబ్దంలో ఒక్కడే పుడతాడు. ఆయన మావోయిస్టు భావజాలాన్ని నమ్మేటువంటి వాళ్ళకు కూడా అత్యంత ప్రీతిపాత్రుడే, లేకపోతే రైటిస్ట్ పార్టీలను నమ్మేటువంటి వాళ్ళకు కూడా ఆయన ఇష్టుడే, రైటిస్టు, లెఫ్టిస్టు, సెంట్రిస్ట్గా ఉన్నటువంటి పార్టీలకు కూడా ఆయన ఇష్టుడే. మరి అందరినీ అంత అమితంగా అభిమానించేటట్టు చేసుకున్న gaddar అన్న ఆలోచన భావజాలం నిజంగా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అనేక తత్వాల కంటే కూడా గొప్పగా బొగ్గుబావి, ఆ చివరిలో ఉన్నటువంటి బొగ్గుబావి నుంచి మొదలుపెట్టి ఆదిలాబాద్ బొగ్గుబావి వరకు నడిచి తెలంగాణ కావాలి అని చెప్పి గొంతెత్తి పాట పాడుతూ నడిచింది gaddar అన్ననే. తెలంగాణ కోసం చాలామంది నేనే పుట్టాను, నేనే నడిచాను, నా ద్వారానే వచ్చిందని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఆ తెలంగాణలో ఆ ఉద్యమానికి ఊపిరి పోసి ప్రాణం నిలబెట్టి సమాజం మొత్తాన్ని కదిలిచ్చింది ఆయన పాదయాత్ర, ఆయన పాటే.